తక్షణమే దళిత క్రైస్తవ శ్మశానాలను అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తూ నెహ్రూ యువజన సేవా సంఘం నిరసన ప్రదర్శనకు దిగింది జిల్లాలోని మొట్టమొదటిగా ఏర్పడిన చిన్న శాంతి శాంతినగర్ ఎస్సీ కాలనీ అభ్యున్నతి పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వారు ఆరోపించారు ఈ దిశలో స్థానిక అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రావు విగ్రహాలు ఎదుట ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా జనసేన నాయకుడు దుంబారి రామారావు శాంతినగర్ నెహ్రూ యువజన సేవా సంఘం అధ్యక్షుడు టేకేటి శ్రీనివాసరావు కార్యదర్శి వరప్రసాద్ తదితరులు మాట్లాడుతూ ఈ ప్రాంతంలోని అన్ని శ్మశాన వాటికలు సకల సౌకర్యాలకు నోచుకున్నప్పటికీ కేవలం దళిత శ్మశాన వాటికలో పట్ల పాత్రం నేటికీ వివక్షత కొనసాగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు ఈ దశలో సుమారు మూడు ఎకరాల వరకు ఉండే శ్మశాన వాటిక నేడు కేవలం ఎకరం మాత్రమే మిగిలిందని వాపోయారు ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి శ్మశానానికి రక్షణ కూడా నిర్మించాలని కార్పొరేటర్కు శాసన సభ్యులకు వినతిపత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు టేకేటి రమేష్ జానీ అజయ్ బాబు లక్ష్మణరావు పాస్టర్ జాకబ్ జాయ్ జాన్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు మరి తెలుగు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి అలాగే తొంభై ఏడు వార్డు కాస్ గారికి మరి శాంతనలో ఉన్న మరి ప్రజలందరూ కూడా వారికి వినోదపత్రం ఇవ్వడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే దళిత సన్మాన వాటిక కొన్ని సంవత్సరాల నుంచి చాలా దౌర్భాగ్యంగా ఉంది కనీసం మనుషులు నిలబడ్డానికి పరిస్థితి లేదు నుంచి నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి ఇక అన్ని విషయాలు కూడా వాళ్ళు ఇరువురికి తెలియజేయడం అయింది రేపు కౌన్సిల్ మీటింగ్లో ఎమ్మెల్యే గారితో ద్వారా త్వరలో ఈ పాయింట్ పెట్టి మాకు ఆ యొక్క దళిత సన్మానం వాటిగా బాగు చేస్తారని మా యొక్క గ్రామం తప్పని ఇంట్లో ఉన్నటువంటి మరి దళిత పర్యలు గ్రౌండ్ కోరుకు మరి మేమందరం కూడా మరి ర్యాలీగా మరి వెళ్ళడం జరిగింది స్థానిక కార్పొరేట్ గారు కలవడం జరిగింది మరి సాక్షిరావులలో మరి దళితుల యొక్క మరి క్రైస్తవులు అదేవిధంగా హిందూ సోదరులు కలిగినటువంటి కొన్ని సంవత్సరాలుగా తరతరాలుగా ఉన్నటువంటి శ్మశాల వాటిగా మరి ఆ యొక్క శ్మశాల వాటిగా ఆ యొక్క ప్రహారీ కూడా గీటి నిర్మాణం అనేటువంటిది లేక చాలా మంది కూడా దాన్ని మరి ఆ నియక్రాంతంగా ఆక్రమించుకొని చొరబాటు ఎక్కువైపోయి ఈ రోజు రెండున్నర మూడు ఎకరాలు కలిగినటువంటి యొక్క శ్మశాల వాటిగా గ్రౌండ్ స్థలాన్ని ఇంచుమించుగా అది ఒక ఎకరంగా చేసే చేసేటువంటి పరిస్థితులు మేము చూస్తున్నాము ఎందుకంటే ఈ యొక్క దళితుల యొక్క మరి అరుసును చూసుకుంటూ మరి యొక్క ప్రాంతాన్ని మరి చాలా మంది ఆక్రమించుకున్నారు ఇప్పుడు మా యొక్క దళితులు ఏ విధమైనటువంటి పరిస్థితులు బరేలు చేయాలనుకున్నప్పుడు కూడా అక్కడ ఏ విధమైనటువంటి స్థలం లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి ఉంది ఇది మాత్రం మరి అధికారులు దృష్టిలో మరి దృష్టించుకొని తగు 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 ఇమీడియట్ లీగా మరి బరేలు గ్రౌండ్ కి ప్రహీ కూడా నిర్మించి గేటు నిర్మించి ఇమీడియట్లుగా మరి దాన్ని చక్కగా ముందుకు తీసుకొని వెళ్ళాలని మరి అధికారులు మేము కోరుతూ ఉన్నాము ఎందుకంటే ఈ రోజుల్లో చిరు ఒక్క బరేల్ గ్రాండ్ చూస్తున్నాము ఆయా ప్రతి ఒక్క బరెలు అన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి చక్కగా మెయింటైన్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కేవలం కానీ పాములు కానీ అన్ని అన్ని అక్కడ కాబట్టి ఇప్పుడే కాంగ్రెస్పతి వసంత శంకరరావు గారికి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది అలాగే మా ఎమ్మెల్యే పంచుబర్ రమేష్ బాబు గారికి కూడా రిపర్జెంట్ ఇస్తాం దీని మీద రేపు స్టాండింగ్ కమిటీలో కార్పొరేట్ గారు తరుద్దామనుకోండి మాకు ఆదేశాలు జారీ చేశారు మరి ఇప్పుడే మా యువకులందరూ కూడా మా నాయకులందరూ కూడా ఎమ్మెల్యే గారికి వెళ్ళి ఒక రిపర్జెంట్ ఇస్తాం త్వరగా ఆ దళితు యొక్క బదిలీగ్రౌండ్ దళిత చుట్టూ గ్రౌండ్ కూడా మౌట్ కల్పించాలి దిశ చుట్టూ సెక్యూరిటీ కల్పించాలి డేర్చు పెట్టాలి అనుకుని మేము కిరతపత్రం సమర్పించాం దాన్ని తక్షణమే మీడియా వారి ద్వారా వారికి సమర్పించి ఎవరైతే మరి ప్రజాప్రతినిధులు ఉన్నారో ప్రజాప్రతినిధి ఇక్కడే కాకుండా అన్ని బరుల గ్రౌండ్లు కూడా ఈ మూడు ఇంకా ఎంత పోటీసుడైనా చనిపోయినా సరే మూడు ఇంకా కావాల్సి అలవాటు కాబట్టి ప్రతి నాయకుని దాన్ని గుర్తించుకొని బదులు గ్రౌండ్ దృష్టి పెట్టి బదిలీ గ్రౌండ్ కావాల్సిన ఫ్రెండ్స్తో డెవలప్ చేయాలనుకుని మేము ఇంత పాత్ర సమర్థిస్తూ మీడియా వరకు కూడా